పాస్టర్స్ తో లాలూచీలు చూసుకోండి. నా కళ్యాణి పడాల ఫేస్బుక్ వెళ్ళండి, తెలిసిపోతుంది మీకు, అన్ని క్లియర్ గా ఉన్నాయి. ప్లస్ పాస్టర్స్ తో లాలూచి, అలాగే ఎవరెవరినో తిట్టి వాళ్ళు వాళ్ళు కుమ్మక్కై మీ మీద భరతమాతకి ఎంతమంది భర్తలు అని అడిగితే అతని మీద కేసు అయ్యనని చెప్పి ఆయన డైరెక్ట్ గా చెప్పింది ఉంది. అలాగే చాలా మందితో మందు మాంసం గురించి మాట్లాడడం, ఆ ఆఫీసులో అసాంఘిక కార్యకలాపాలు, మందు వ్యభిచారం చాలా చాలా జరుగుతాయని విన్నాము, చూసాము, అన్ని మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. ఇలాంటివన్నీ కూడా అది ఒక దైవ సంస్థ అని చెప్పేసి చెప్పుకొని, దైవం పేరు చెప్పుకొని అడుక్కుంటూ అందరి దగ్గర డబ్బులు అడుగుతూ, హిందువులతోనే హిందువులు వేరుతోనే హిందువులు కన్ను పొడుస్తూ, క్రిస్టియన్స్ తో ఉంటూ, ఆయన క్రిస్టియన్ పండుగ అందరూ చేసుకుంటే ఒప్పుకోరు కదా అని చెప్పేసి నా పేరు చెప్పుకుని నాకు తాటకని పేరు పెట్టారు. తాటకి కాదురా, తాట తీసేదాన్ని నేను ఖచ్చితంగా చెప్తున్నా. నేను అమ్మవారి అంశ ఆడపిల్లలంటే ఆదిశక్తి స్వరూపాలు. ఆడవాళ్ళతో పెట్టుకున్నా నీ అంతం స్టార్ట్ అయింది అనేది గట్టిగా వార్నింగ్ ఇస్తున్నా. కరుణాకర్ సుగుణ కళ్యాణ్ కుమార్ చెట్లపల్లికి స్ట్రైట్ వార్నింగ్ ఇస్తున్నా. నన్ను ఆపమని చెప్పారు కదా మీరు, ఆపకపోతే నీకోసం నెల రోజుల పాటు మేము డబ్బులు వెచ్చిస్తామా? నన్ను నా అంతం చూస్తారా? ఎవరు అంతం ఎవరు చూస్తారు? నీ అంతానికి నాంది నువ్వే పెట్టుకున్నావు. భగవంతుడు నన్ను పంపించాడు. నీ అంతానికి నీ తాలూకా అంతానికి నాంది ఖచ్చితంగా పడింది కాబట్టి ఈ రోజు ఈ ప్రెస్ మీట్ జరిగింది. 5 కాదు 5 కోట్ల మందికి వెళ్ళింది ఈ ప్రెస్ మీట్. ఖచ్చితంగా తెలిసి వస్తుంది నీకు. ఒక రోజు నువ్వు బాధపడి అనవసరంగా మేము ఇలా ఆడవాళ్ళని తిట్టామని బాధపడారు. ఇప్పటికే నువ్వు పడుతుంటావు బయటికి చెప్పకపోయినా. ఇదే కబడ్దార్ బిడ్డ, ఖచ్చితంగా చెప్తున్నా. యాదవ్ హక్కుల పోరాట సమితి జాతీయ మహిళా అధ్యక్షురాలుగా హెచ్చరిస్తున్నా, ఒక హిందూ యాక్టివిస్ట్ గా హెచ్చరిస్తున్నా, ఒక ఆర్టిస్ట్ గా హెచ్చరిస్తున్నా, ఒక సాటి మహిళగా హెచ్చరిస్తున్నా, నేను రాముని భక్తురాలుగా హెచ్చరిస్తున్నా, అమ్మవారి భక్తురాలుగా హెచ్చరిస్తున్నా. ప్రతి తమ్ముడు పడిన కన్నీటి చుక్క సాక్షిగా నీకు శిక్ష పడుతుంది. నువ్వు జైలుకి వెళ్ళడం తథ్యం. జై శ్రీరామ్.
హిందువులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? శివశక్తి ఫౌండేషన్ గురించి మీరు డబ్బులు ఇవ్వకుండా హిందూ జనాలకు, హిందువులకు, హిందూ ప్రజలకు ఏం చెప్పబోతున్నారు మీరు?
అయ్యా, మీ అందరికీ నమస్కారం చెప్తున్నాను మరొక్కసారి. హిందువులందరూ కూడా మనం మనం ఒకటే, మనం మనం కొట్టుకుంటే వేరే వాళ్ళు చులకనవుతున్నాం అనుకుంటున్నారు. కానీ ఇంత పెద్ద కార్పొరేట్ లెవెల్లో ఈడీ వాళ్ళ మీద ఎంక్వైరీ చేసేంత లెవెల్లో చేస్తున్న వాళ్ళని మీరు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. మీ రూపాయి, ప్రతి రూపాయి కష్టపడితేనే రక్తపు చెట్టు, రక్తపు బొట్టు మారుతుంది డబ్బుగా. ఆ రక్తం మీరు చిందించి సంపాదించిన ప్రతి పైసా వాల్యుబుల్. ఆ పైసాని మీరు వేరే వాళ్ళకి ఎలా ఇవ్వాలో అలా ఇవ్వండి. దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఎవ్వరూ కూడా ఇవ్వద్దని మేము చెప్పము. క్షేత్రస్థాయిలో వెళ్ళి పనిచేసే ఎంతో మంది గోరక్ష చేయండి, లేకపోతే ఎవరికైనా అనాథలకు దానం చేయండి, వృద్ధాశ్రమాలకి ఇవ్వండి. ఇవన్నీ సేవలే. ఎవరినో తిడతామండి పాస్టర్స్ ని అంటే నీ ధర్మం గురించి నువ్వు చెప్పు, నీ ధర్మం విలువ చెప్పు, నీ ధర్మం విశిష్టత చెప్పు. అంతేగాని వేరే వాడిని తిడతాను డబ్బులు అంటే నువ్వు డబ్బులు ఇవ్వడం నీది కూడా ధర్మానికి ద్రోహం చేస్తున్నట్టే. అది తెలుసుకో. నువ్వు ధర్మాన్ని నిలబెట్టాలంటే నిన్ను నువ్వు సంస్కరించుకో. నీ డబ్బు నువ్వు జాగ్రత్తగా ఖర్చు పెట్టు, అది కూడా ధర్మ రక్షణే. మీరు ఎవరినో ఎవరినో తిడతామంటే వాళ్ళు తిట్టడం కోసం మనం ఇస్తే దానిలో పాపంలో మనకు భాగ్యం వస్తుంది. వాడిని తిడతావా తిట్టవనేది పక్కన పెట్టు, మనల్ని మనం తిట్టుకునేటట్టుగా మనం ఇంత మోసాలు చేస్తున్న వాళ్ళని ఎందుకు మీరు సపోర్ట్ చేస్తున్నారు? దయచేసి ఒక్కసారి ఆలోచించండి పెద్దలారా.
నేను ఇంత ధైర్యంగా వచ్చాను, మీరే చెప్పారుగా వాళ్ళలో లొసుగులు ఉంటే లీగల్ కేసులే అని. వేసా ఈ రోజు లీగల్ గా వేసానుగా, వచ్చాయి, రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు మీరు? లీగల్ గా ఫైట్ చేస్తా, ఖచ్చితంగా పోరాడతా, నా చివరి రక్త బొట్టు వరకు కూడా పోరాడతా. జై శ్రీరామ్.
కరాటే కళ్యాణి పైన జగద్గిరిగుట్ట పిఎస్ లో కేసు నమోదైంది. సింగరేణి కానిక బాలికపై ట్రోల్ చేసిందని ఒక ప్రచారం నడుస్తుంది. అది ఎంతవరకు నిజమంటారు? ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
అయ్యా, నేను కోర్టుకు వ్యతిరేకిని కాను. అది కోర్టు నుంచి వచ్చిన ఆర్డరు. కోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది. నేనేదో అమ్మాయి ఫోటో పెట్టానట, అమ్మాయికి నేను కండలెన్స్ చెప్తూ అమ్మాయికి నేను సపోర్ట్ గా ఒక ఫోటో పెట్టడం నాకు తప్పు అన్నారు. అది ఒక సెక్షన్ లో ఉంటుంది, నాకు తెలియకపోయి ఉండొచ్చు, నేను పెట్టి ఉంటాను. పెట్టి ఉన్నది అది వాళ్ళు పెట్టుంటే ఆ కేసు పెట్టారు. బట్ శివశక్తి సభ్యుడైనా అతనే పెట్టాడు. కావాలంటే వాళ్ళతో నిన్న అతను తీసిన ఫోటో చూసుకోండి. ఆయన నిన్న తీసుకున్న దిగిన ఫోటో గానీ ఆయన పరిచయం చేసిన వీడియో గానీ ఉందండి యూట్యూబ్ లో. ఖచ్చితంగా నా మీద కేసు పెట్టిన వ్యక్తి అతని మీద నేను ఎన్నో పెట్టొచ్చు, అన్ని ఉన్నాయి నా దగ్గర. అతనే ఎవరైతే వ్యక్తిగత కక్ష పెట్టి ఏ విధంగానూ సాధించలేక ఈవిడ నన్ను మమ్మల్ని చాలా విధాలుగా ఎదుర్కొంటుంది, ఆపట్లేదని ఎక్కడో విషయాన్ని పట్టుకొచ్చి నా మీద ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ తో నన్ను ఇబ్బంది పెట్టాలని పెట్టిన కేసు ఇప్పుడు మీరు అందరూ చూసారు. సింగరేణి కార్మికులు అందరూ వచ్చి నా వెనక నిలబడి వాళ్ళు మద్దతు ఇస్తామని చెప్పారు. మీ అందరు ఎదురుగానే ఇచ్చారు వాళ్ళు. సో ఇప్పుడు ఈ కేసు ఏ విధంగా నడుస్తుందో నడిపించండి. నేను దానికి కోర్టుకి ఎప్పుడూ నేను శిరస్సు వంచి నమస్కారం చెప్తాను. కోర్టుకు నేను వ్యతిరేకంగా వెళ్ళను. లాని నేను పాటిస్తాను, ఆచరిస్తాను. నేను ధర్మానికి వ్యతిరేకిని కాను. నాలో తప్పు ఉంటే శిక్ష అనుభవిస్తాను, లేదా ఆ కేసు ఖచ్చితంగా ఏమాత్రం నిలబడదు. కాకపోతే నన్ను చాలా విధాలుగా హత్య కేసులో ఇరుక్కుంది అనే విధంగా ట్రోలింగ్ చేయించిన వాళ్ళకి మాత్రం చాలా అద్భుతంగా చేయించారు. నేను ఏ హత్య కేసులో ఎదుర్కొన్నాను, ఎక్కడ ఇరుక్కున్నాను, ఎవరి సాక్ష్యాలు తారుమారు చేశానో నాకు పేపర్ పంపించండి. ఒక ఆడపిల్లని పేరుని ఎలా తీసేస్తామని ట్రై చేశారో వాళ్ళకందరికీ రెండు రెండు చేతుల మొక్కుతున్నాను. ఎందుకంటే అబ్బా ఇంత మంచి మనుషులు, ఇంత మేధావులు ఉన్నారని. సరే, నేను లీగల్ ఫైట్ ఇస్తాను, నేను కోర్టుకి వ్యతిరేకం కాను. ఇది ఒకటే నేను చెప్పగలను.
శివశక్తి ఫౌండేషన్ ను రూపుమాపడానికి, అంతం చేయడానికి కరాటే కళ్యాణి ఏం చేయబోతున్నారు?
లీగల్ గా ఫైట్ ఇస్తానండి. అలాగే నా తాలూకు నా తోటి హిందూ సంస్థలు, నా సోదరులు అందరూ కూడా నాకు సపోర్ట్ గా వస్తారు. వాళ్ళందరూ కూడా నా కోసం వచ్చి నిలబడతారండి. ఖచ్చితంగా హిందూ సంస్థలన్నీ కూడా నా వెనక ఉన్నాయి, క్రిస్టియన్స్ ఎవ్వరూ లేదు. సో నేను లీగల్ గానే ఫైట్ ఇస్తాను, ఇస్తూనే ఉంటాను.
అదేంటి సంగతి విన్నారుగా. ఈ కరాటే కళ్యాణి గారు ఈమెకి శివశక్తి మీద ఎలాంటి కక్ష లేదు, కానీ అతను చేసే ఆ యొక్క తప్పులని ఖండిస్తూ కరుణాకర సుగుణ దేవాలయాల పేరు పెట్టుకొని ఆ దేవాలయాల పేరుని మరి ద్వారా లబ్ధి పొందుతూ మరి భారతదేశ ప్రజలని కొందరిని వారి మాటల వలన దోసుకొని కేవలం ఒక నీతిమంతులుగా సంఘములు కాపాడుకుంటున్న దైవ సేవకులనే గురిగా ఎంచుకొని వారిని తిట్టడమే పనిగా పెట్టుకొని ఆ తిట్టడానికి కూడా మరి హిందువుల దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నాడు అని మనం విన్నాం. మరి మీరు మీ అభిప్రాయం ఎలాగ ఉంది? ఇలాంటి వ్యక్తులని సభ్య సమాజం నుండి ఏం చేస్తే ఈ యొక్క దేశం బాగుపడుతుందో మీరే ఆలోచించండి. ఆలోచించి ఒక నిర్ణయానికి రండి. కరుణాకర్ సుగుణ లాంటి వ్యక్తి ద్వారా దేశానికి చెడ్డ పేరు. ఎందుకు? దేశములో ఉన్న దైవ సేవకులు రయ్యనక వాననక అహోరాత్రులు ఉపవసించి ఫాస్టింగ్లు ప్రకటించుకొని అనేక సందర్భాలలో కన్నీరు గారుస్తూ మా దేశం క్షేమంగా ఉండాలి, దేశ ప్రజలు క్షేమంగా ఉండాలని అహోరాత్రులు ప్రకటన చేస్తూ ప్రలోభిస్తూ కన్నీరు గారుస్తూ ఉన్నారు. కానీ ఈ రోజున దైవ సేవకుల మీద ఎంత నీచంగా నిందా ప్రచారం చేస్తున్నారంటే ఇలాంటి వ్యక్తులని ఏం చేసినా పాపము లేదు అనే చెప్పవచ్చు. కనుక గమనించి గుర్తించి ఎక్కడైనా మార్పు చెందుతారని ఈయన మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. మరి మీలో ఎవరైనా కరుణాకర్ సుగుణ గురించి మరి మీ అభిప్రాయం కామెంట్ రూపంగా తెలియజేయండి. ఇంతవరకు మాట్లాడిన ఆ మాటలన్నీ కూడా హృదయంలో భద్రపరుచుకొని మీ ఉద్దేశము మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేస్తారని నేను నమ్ముతూ మీ కుటుంబాలకి సమాధానము ప్రార్థించును గాక, సమాధానము అనుగ్రహించును గాక, రక్షణ మీ అందరికీ అనుగ్రహింపబడును గాక. ఆమేన్.